ప్రతి మహిళకు ఇంటి వద్దకే చీర కార్యక్రమం ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గ ముప్పై ఐదో వార్డు పరిధిలోని రెండవ రోజు మన విశాఖ దక్షిణ నియోజకవర్గ నాయకులు శ్రీ సీతంరాజు సుధాకర్ గారి ఆర్థిక సహాయంతో సుధాకర్ గారు ముప్పై ఐదో వార్డులో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న సహోదరికి ఆడపడుచు కట్నంగా ఓ చీరను చిరు కానుకగా మహాశివరాత్రి మరియు అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ప్రతి ఇంటికి కూడా ముప్పై ఐదో వార్డు పరిధిలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరి చీర పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటి రోజుగా ఈ రోజు సుమారు పదిహేను వందలు ప్లస్ రెండవ రోజు వెయ్యి రెండు వేల ఐదు వందలుగా చీరలు డోర్ టు డోర్ ఈ శ్రీ సీతామరాజురా శ్రీ సీతంరాజు సుధాకర్ గారు ముప్పై ఐదు వార్డు కార్పొరేటర్ వెల్లూరు భాస్కర్ రావు కలిపి వేలంపేట పెరికి వీధికి పూర్ణ మార్కెట్ నుంచి ప్రతి గడపకు ఒక్కొక్క చీరను అందిస్తూ రెండు వేల ఐదు వందలు ఇంటింటికి వెళ్లి మహిళా సోదరీమణులకు రెండు వేల ఐదు వందల చీరలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ దేవస్థానం ధర్మకర్తలు బత్తి మంగరాజు, కంటిపిల్లి వరలక్ష్మి, మహంతి గౌరి, శంకర్ చరకం మానిమ్మ, ముప్పై ఐదో వార్డు నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.